హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అసలు యూట్యూబ్ ఛానల్ అయితే ఎందుకు స్టార్ట్ చేశాను అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, పిల్లలైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతారు, మా హస్బెండ్ అయితే <laughs> మార్నింగ్ వర్క్కి వెళ్తాడు. ఇంకా నేను ఇంకా పిల్లలు వచ్చే వరకు ఖాళీగా ఉంటానండి ఇంట్లో. అందుకనైతే స్టార్ట్ చేయాలనుకున్నాను. మెయిన్ రీజన్ అయితే ఇదే. ఇంకా ఏంటంటే ఖాళీ టైంలో ఎవరైనా మొబైలే చూస్తారు కదండి, ప్రతి ఒక్కరు చూసేటోళ్ళు, అందరు చూసేదే లేదు, నేనే కాదు. ఇంకా ఏంటంటే ఆ టైంలో అయితే యూట్యూబే ఓపెన్ చేస్తా ఎక్కువ. అంటే ప్రతి ఒక్క వీడియోసే చూస్తారు కదా, అందుకని నేను అలానే చూస్తూ ఉంటాను. అప్పుడైతే అందరూ న్యూగా చేసిన ఛానలే అండి, ప్రతి ఒక్కరు ఎలాంటి వాళ్ళైనా సరే ఎవరు స్టార్ట్ చేశానండి. అందుకే యూట్యూబ్. ఇంకా నాకు తెలిసినవన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఇదే అండి. ఇంట్లో ఖాళీగా ఉండలేక యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. మ్యారేజ్ కాకముందు అయితే మిషన్ అయితే నేర్చుకున్నా అండి. అంతకుముందు మ్యారేజ్ కాకముందు మిషన్ నేర్చుకున్నాను. నాన్నగారిని తీసిచ్చాడు నాకు మిషన్, కానీ ఇంట్లోనే ఉంది. కానీ అమ్మ వాళ్ళు ఇయ్యొద్దంట, అంటే ఇనుము ఇవ్వద్దంట ఆడపిల్లలకి. అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. అయినా నాకు ఇంట్రెస్ట్ కానీ లేదండి మిషన్ మీద, అసలు కుట్టాలని ఇంట్రెస్ట్ లేదు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అయితే అసలు పూర్తిగా మర్చిపోయానండి. అసలు కొంచెమన్నా ఐడియా లేదు అసలు. ఇంకా మా దగ్గర వర్కర్స్ ఉంటారు కదండి, అంటే పనులు బట్టి ఉంటారు మా దగ్గర. ఇప్పుడైతే 7 అంటే ఏడుగురు ఉన్నారు. ఇంకా పనులు బట్టి ఉంటారు, ఇద్దరన్నా ముగ్గురు, ఇంకా 10 మంది కంటే ఎక్కువైతే రారు, మామూలుగా వస్తారు. ఇంకా పనులు బట్టి తీసుకొచ్చుకుంటాం. పనులు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికైతే పంపించేస్తాము. ఇంకా వాళ్ళని వంట చేసి పెట్టుకుంటా, పిల్లల్ని స్కూల్ పంపించుకుంటా ఇంట్లోనే ఉంటాను. ఇంకా అందుకని యూట్యూబ్ అయితే ఖాళీ టైంలో ఏం చేయాలని టెక్ ఛానల్ ఫాలో అవుతా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు తెలిసినవన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఇదేనండి వీడియో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోలో ఇంకా ఏమైనా నాకు తెలిసినవి అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. బాయ్.